హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం పామిస్ట్రీకి సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్నాం కదా. ఆ భాగంగానే మనం ప్రీవియస్ క్లాస్లో ఏంటంటే టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ అంటే ముంజేయి రకాలు, వాటికి ఉన్న కలర్స్, దాన్ని బట్టి వ్యక్తుల స్వభావాలు ఎలా ఉంటాయనేది మనం చూసాం. అయితే ఇవాళ క్లాస్లో ఏంటంటే అసలు మొత్తంగా హ్యాండ్స్ని ఎన్ని రకాలుగా విభజించారు. మనకి ఐదు రకాల సెగ్మెంట్లు ఉన్నాయి. అలాగా ఒక్కొక్క సెగ్మెంట్లో ఒక్కొక్క రకంగా వి విభజించుకుంటూ వచ్చారనమాట. అవి టోటల్ వచ్చి ఇరవై నాలుగు రకాల కింద మనం అభివర్ణించవచ్చు. అంటే మన పూర్వీకులే కానీ, పాశ్చాత్యులు అంటే ఫారినర్సే కానీ, అంటే మనకు అనుభవజ్ఞులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా చేతుల్ని వాళ్ళ అనుభవంతో రకరకాలుగా విభజించుకుంటూ వచ్చారు. దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఫస్ట్ మనకి ఈ పామిస్ట్రీ అనేది మనకి ఇండియాలో థీరీ తీసుకుని ఫారెన్లో ఎక్కువగా డెవలప్ చేయటం అనేది జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఫారినర్స్ ఏం చెప్తారంటే మొత్తం హ్యాండ్స్ వచ్చేసరికి ఏడు రకాల హ్యాండ్స్ ఏడు రకాల హ్యాండ్స్ ఉన్నాయని వాళ్ళ ప్రకారం చెప్పారు. అందులో ఫస్ట్ది ఏంటంటే ప్రారంభిక హస్తము అని అంటారు, అంటే ఎలిమెంటరీ హ్యాండ్ అంటారు మామూలుగా ఇంగ్లీష్లో. ఆ తర్వాత వచ్చి చతురస్ర హస్తము అంటారు, స్క్వేర్ టైప్గా ఉంటుంది. నేను తర్వాత వీటి గురించి డీటెయిల్డ్గా మీకు డయాగ్రామ్స్ మ్యాక్సిమం వివరిస్తాను. జస్ట్ అసలు మామూలుగా ఏ కేటగిరీ ఏ ఏ రకంగా ఉంటుందనేది ఇవాళ జనరల్గా చూద్దాం. తర్వాత వచ్చేసరికి ఏంటంటే తత్వ జి జిజ్ఞాస హస్తము, అంటే కంప్లీట్గా డివోషనల్ భావాలు అనేవి ఎలా ఉంటాయి అనేది ఈ హస్తంలో చెప్తారనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసరికి విస్తరించిన హస్తము, అంటే లీఫీ షేప్లో ఉంటుంది. జనరల్గా హ్యాండ్ పెట్టినప్పుడు ఏంటంటే ఒక లీఫీ షేప్లో ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి కళాహస్తము అంటారు. ఆర్టిస్టు అంటే ఒక ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటుంది వాళ్ళ హ్యాండ్ అనేది ప్రిస్క్రైబ్ చేయటం అనేది జరిగింది. ఆ తర్వాత వచ్చేసరికి ఏంటంటే మొనదేళ్ల హస్తము అని అంటారు. అంటే హ్యాండ్ ఇలా బోర్లించినప్పుడు దానికి ఒక యూనిక్ నేచర్ అనేది ఉంటుంది. దాన్ని ఈ రకమైన హస్తం కింద కింద చెప్తారనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి మిశ్రమ హస్తము, అంటే పై ఫీచర్స్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాంపోనెంట్స్ అన్నీ కూడా ఈ లాస్ట్ హ్యాండ్లో కలుస్తాయి. మొత్తం వచ్చి ఆరు రకాలైతే సెవెంత్ హ్యాండ్లో ఏంటంటే ఈ పైన ఆరు నుంచి ఏవైతే కలుస్తూ ఉంటాయి మిక్స్డ్ కింద, దాన్ని మిక్స్డ్ హ్యాండ్ అని చెప్తారు. ఇది ఫారినర్స్ చెప్ చెప్పారనమాట. అంటే ఫారినర్స్ థియరీ ప్రకారం మనకి ఏడు రకాల హస్తాలు ఉన్నాయి. ఇంకా తర్వాత ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీలో ఢిల్లీలో ఒక లైబ్రరీలో ఏంటంటే అందరూ అనుభవజ్ఞులు పామిస్టులు అందరూ కూర్చుని మనకి గ్రహాల పరంగా హ్యాండ్స్ని విభజించడం అనేది జరిగింది. అంటే మనకి తొమ్మిది రకాలుగా మనకి గ్రహాలు ఉన్నప్పటికీ ఏ ఏ గ్రహాలు ఎక్కువ ఏవైతే ప్రభావితం చేస్తాయో దాన్ని బట్టి హ్యాండ్స్ని విభజించుకుంటూ వచ్చారనమాట. అందులో ఫస్ట్ వచ్చేసరికి జూపిటర్ హ్యాండ్, గురుగ్రహ ప్రధాన హస్తము. అవి కూడా ఏడు రకాలు మామూలుగా మనకి ఎవరైతే ఈ ఢిల్లీలో ప్రతిపాదించారో దాన్ని కూడా హ్యాండ్స్ ఏంటంటే ఏడు రకాలుగా చెప్పారు. కాకపోతే అవి గ్రహాల ప్రాతిపదిక మీద చెప్పారు.
ఆ తర్వాత వచ్చేసరికి ఏంటంటే మనకి శనిగ్రహ హస్తము. ఎందుకంటే మనకి ఇక్కడ జూపిటర్ శని కూడా పక్క పక్కనే ఉంటాయి కాబట్టి తర్వాత మెయిన్ ప్రధానంగా ఏంటంటే శనిగ్రహ ప్రధాన హస్తము అని అంటారు. ఆ తర్వాత వచ్చేసరికి శుక్రచంద్ర ప్రధాన హస్తము. ఇక్కడ చూడండి, మనకి కళలకు అధిపతులైన శుక్రచంద్ర రెండుటి కాంబినేషన్లో కలిపి మనకి ఈ హస్తాన్ని వివరించడం అనేది జరిగిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి జనరల్గానే శుక్ర ప్రధాన హస్తము అంటే శుక్రుడు ఆధిపత్యంగా ఉన్న హస్తం ఎలా ఉంటుందనేది శుక్ర ప్రధాన హస్తంలో చెప్పబడింది అనమాట. ఆ తర్వాత వచ్చేసరికి బుధగ్రహ ప్రధాన హస్తము, మళ్ళీ చంద్రగ్రహ ప్రధాన హస్తము, కుజగ్రహ ప్రధాన హస్తము. అంటే మనకి ఏడు రకాలుగా ఎక్సెప్ట్ రాహు, కేతువు, రవిని ఈ ఈ మూడింటిని ఎలిమినేట్ చేస్తే మిగిలిన గ్రహాలన్నీ కూడా ఎక్కువగా మనకి హ్యాండ్స్లో ప్రభావితం చూపిస్తాయని గ్రహాల ప్రాతిపదిక మీద ఈ రకంగా విభజించడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు పద్నాలుగు రకాల హ్యాండ్స్ అనేవి అయ్యాయి. ఇంకా తర్వాత వచ్చేసరికి మనకి ఏంటంటే మనకి నైన్టీన్ ఫోర్లో ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ అనేది వచ్చింది డిసెంబర్లో. అందులో ఏంటంటే మాచిరాజు వేణుగోపాల్ గారు హస్తాలని నాలుగు రకాలుగా విభజించారు. అంటే ఏంటంటే పంచభూతాల కింద ఆయన మామూలుగా తీసుకుని పంచభూతాల ప్రకారం హస్తాలు అనేవి ఎలా డినోట్ చేయబడతాయి అనేది ఆయన తెలిపారనమాట. ఆయన ప్రకారం ఏంటంటే హస్తాలు అనేవి నాలుగు రకాలుగా ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసరికి అగ్నితత్వ హస్తము. అంటే అగ్ని అంటే మనకి ఆ హ్యాండ్ చూడగానే ఏంటంటే కుజుడు మెయిన్గా కని కనిపిస్తూ ఉంటాడు. జనరల్గా చూడండి ఆస్ట్రాలజీలో చాలామంది లగ్నాన్ని మనం తీసుకుని మిగిలిన గ్రహాల్ని అంతా క్యాలిక్యులేట్ చేయటం అనేది జరుగుతుంది, దశలు కానీ అంతర్దశలు కానీ అవన్నీ. అలాగే పామిస్ట్రీలో కూడా ఏంటంటే మనకి మొత్తం హ్యాండ్స్ని కాంపోనెంట్స్గా తీసుకుని ఏ గ్రహాలు ఎంతవరకు ప్రభావితం అవుతాయి అనేది మనకి ఇందులో చెప్తారనమాట. అందులో ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే అగ్ని హస్తాలు, భూమ్యా హస్తాలు, వాయు హస్తాలు, జల హస్తాలు. అంటే మనకి పంచభూతాల్లో మెయిన్గా ఈ నాలుగు ప్రభావితం చేసే హస్తాలని ఈయన మాచిరాజుగా వేణుగోపాల్ గారు విభజించడం అనేది జరిగింది. ఇంకా తర్వాత శ్రీరాజ్ గారి ప్రకారం, శ్రీరాజ్ గారు ఆయన పామిస్ట్, ఆయన ఏంటంటే ఆయన ఒక ఆరు రకాల సెగ్మెంట్ కింద విభజించారనమాట హస్తాల్ని. అందులో ఫస్ట్ సెగ్మెంట్లో ఏంటంటే అనుభవ హస్తము, ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్ అంటాము. అంటే జనరల్గా చూడండి మనిషి మనకి ఏవైతే అనుభవాల్ని మనం క్రోడీకరించుకుంటామో దాని ప్రకారం విభజించే హస్తాన్ని ఏంటంటే అనుభవ హస్తము అని అంటాము. ఆ తర్వాత ఏంటంటే మానసిక హస్తము. మనకి ఎలా అయితే ఈ ఎమోషన్స్ కాంపోనెంట్స్ ద్వారా ఎమోషన్స్ అనేవి డిజైన్ చేయబడతాయో దాని ప్రకారం మానసిక హస్తాన్ని విభజించారు. ఇంకా తర్వాత ఏంటంటే ఈ రెండింటిని మిక్స్ చేసుకుని మిశ్రమ హస్తము. ఈ పై రెండింటి హస్తాల్లో నెక్స్ట్ ఈ రెండింటి కాంబినేషన్లో అంటే ఈ రెండు మనం బేరీజ్ వేసుకుంటే రెండింటితో కలిసే హస్తాన్ని ఏంటంటే మిశ్రమ హస్తము అని అంటారు. అయితే శ్రీరాజ్ గారి ప్రతిపాదన ప్రకారం ఆయన ఏం చేశారంటే నెగిటివ్ హస్తాలను కూడా ఆయన విభజించారు.
అవి ఏంటంటే మూడు రకాల హస్తాలు. అంటే మనకి ఇప్పుడు జనరల్గా చూడండి, ఎవరైతే కొంచెం నెగిటివ్ భావాలతో ఉంటారో, అంటే కొంతమంది మర్డర్ చేస్తూ ఉంటారు, కొంతమంది సైకిక్గా బిహేవ్ చేస్తూ ఉంటారు, వాళ్ళని ఆ రకంగా ఉన్న కేటగిరీని కూడా మూడు రకాల హస్తాలుగా విభజించారనమాట. అవేంటంటే క్రికెట్ హ్యాండ్ అని అంటాము. చేతులు చాలా పొట్టిగా ఉంటాయి, గోల్డ్ కూడా చాలా మందంగా ఉంటాయి అన్నమాట. క్రికెట్ హ్యాండ్ వాళ్ళవి బొట్టనవేళ్ళు చూడడానికి మనకి భయం వేస్తుంది, అంటే ఇలా పట్టుకుంటే ఒక రాడ్లా ఉంటాయి అన్నమాట క్రికెట్ హ్యాండ్ వాళ్ళు. ఆ తర్వాత వచ్చేసరికి మర్డర్డ్ హ్యాండ్, ఒక మర్డర్ చేసే వ్యక్తి హ్యాండ్ ఎలా ఉంటుందో కూడా మనకి పామిస్ట్రీకి సంబంధించి అనుభవజ్ఞులు చెప్పడం అనేది జరిగింది. ఇంకా లాస్ట్గా వచ్చేసరికి ఈడియట్ హ్యాండ్ అంటాము. అంటే ఒక ఈడియట్, ఒక మూర్ఖుడి హ్యాండ్ ఎలా ఉంటుంది అనేది కూడా మనకి పామిస్ట్రీలో అభివర్ణించడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాగా ఇరవై నాలుగు రకాల హస్తాలని కూడా మనకి పామిస్ట్రీకి సంబంధించిన అనుభవజ్ఞులు కానీ, అంటే పామిస్ట్రీ ఎవరైతే స్టడీ చేస్తున్నారో వాళ్ళందరి అనాలిసిస్ ప్రకారం, వాళ్ళందరి థీసిస్ ప్రకారం మనకి హ్యాండ్స్ని ఈ రకంగా విభజించారు. సో మనం నెక్స్ట్ క్లాస్లో కూడా ఈ ఇరవై నాలుగు రకాల హ్యాండ్స్ గురించి నిదానంగా మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ వద్దాము. సో ఇక్కడ నుంచి వచ్చే క్లాసెస్ అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ టచ్లో ఉండి ఈ వీడియోస్ అన్నిటినీ చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో డినోట్ చేయండి. నమస్తే.